హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చర్చించేది ఫ్రాంకెన్స్టైన్ గురించి. సైన్స్ తో దేవుడి పని చేయడానికి ప్రయత్నిస్తే ఏం జరుగుతుందో ఈ సినిమా చూపిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే చనిపోయిన మానవుడికి కొత్తగా జీవం ఇచ్చే ప్రయోగం కథ ఇది. డాక్టర్ ఫ్రాంకెన్స్టైన్ కు ఒక ఆలోచన ఉంటుంది. మరణాన్ని జయించాలి, మనిషిని మళ్ళీ సజీవం చేయాలి అనే ఒక ఆలోచన ఉంటుందన్నమాట. అందుకోసం అతను చనిపోయిన శరీర భాగాలను కలిపి ఒక మానవ ప్రాణిని తయారు చేస్తాడు. ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుంది. ఆ ప్రాణి కళ్ళు తెరుస్తుంది. మొదట డాక్టర్ కి షాక్ అవుతాడు. ప్రాణికి ఏం జరుగుతుందో తెలియని గందరగోళం, ప్రేక్షకులకు మిక్స్ ఫీల్, భయం ప్లస్ ఆసక్తి ఉంటుంది. ఆ ప్రాణి బయటికి చూస్తే భయంకరంగా ఉంటుంది, కానీ మనసులో మాత్రం నన్ను కూడా ప్రేమించండి అనే కోరిక కూడా ఉంటుంది. ఇక్కడే సినిమా అసలు మెసేజ్. మనిషిని కనిపించే రూపంలో కాదు, అతని భావాలతో చూడాలి. క్యారెక్టర్స్ విషయానికి వస్తే డాక్టర్ ఫ్రాంకెన్స్టైన్ మంచి శాస్త్రవేత్త, కానీ ఆలోచనలో అతివేగం. సృష్టించిన ప్రాణి బాహ్యంగా భయం, కానీ లోపల ఒంటరి ప్రేమ కోరుకునే జీవి అన్నమాట. డాక్టర్ మంచి ఆలోచనలతో మొదలుపెట్టినా తాను సృష్టించినదే అతనికే సమస్యగా మారుతుంది. సినిమా చెబుతున్న మెసేజ్ సింపుల్. మనం చేసే ప్రతి ప్రయోగం ఆలోచనకి పరిమితి ఉండాలి. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి three point five out of five. కొత్త కాన్సెప్ట్, హారర్ కంటే భావోద్వేగం ఎక్కువ, రూపం కంటే మనసే ముఖ్యమని చూపించిన సినిమా ఇది. డాక్టర్ జీవం ఇచ్చాడు, కానీ దానికి దారి ఇవ్వలేకపోయాడు.